రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ఒకటవ వార్డులో వెలిచాల రాజేందర్రావుకు మద్దతుగా కాంగ్రెస్ నాయకులు చేతి గుర్తుకు ఓటేయాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజలకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలన్నారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బలపరిచిన అభ్యర్థి రాజేంద్రరావు కాబట్టి ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకే ఓటు వేయాలన్నారు. గతంలో ఎంపీగా గెలిచిన బీజేపీ అభ్యర్థి బండి సంజయ్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ చేసిన అభివృద్ధి ఏం లేదన్నారు. బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ పార్టీ నాయకులు చెప్పే మాటలు నమ్మి ఓటేస్తే గోస పడతామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే వెలిచాల రాజేంద్రరావును భారీ మెజార్టీతో ఎంపీగా గెలిపించాలని, చేతి గుర్తుకు ఓటేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గట్ల మీనయ్య, తర్రె మనోహర్, ఎర్రం గంగనర్సయ్య, గండి నారాయణ, పిడుగు లచ్చిరెడ్డి, తర్రె లింగం, గండి అశోక్, దేశవేని భూమేష్, ద్యావల రవి, అక్కినపల్లి శ్రీనివాస్, అంబటి శ్రీధర్, గొడికర్ హీరోజ్, ఎర్రం రాజలింగం పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు నెలలు అయితే లేకున్నా అని ఏ ఒక్క ధర్నాలు ఉన్నాయా, రైస్ మిల్లర్లతో గొడవలు ఉన్నాయా, ఇలా రైతుతో రైతులకు అన్యాయం జరిగినట్టుగా ఉన్నాయా అంటే యథావిధిగా తాళ్ళు తప్ప ఏమున్నా కానీ నలభై ఒక కిలో ఆరు వందల గ్రాములు జరుగుతుంది. అంటే రైతులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతు సంక్షేమంగా పనిచేసింది కాబట్టి రైతులను రాజు చేయడమే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా రైతుకు మద్దతు ధర ప్రకటించి రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ అన్ని విధాలుగా రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి తోడుగా ఇవాళ మంచి మంచి అవకాశాలు ఉన్నాయి ఇవాళ. ఎందుకంటే పది సంవత్సరాలు మనం కోల్పోయిన అన్నింటినీ మనం ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దేశంలో కూడా అధికారంలోకి తీసుకొస్తే అన్ని రకాలుగా మన అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఆలోచించుకొని ఇవాళ అక్కలు, అన్నలు, చెల్లెలు అందరూ బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు అందరికీ న్యాయం జరగాలంటే ఇవాళ అందరు చేతి గుర్తు కొట్టేసి భారీ మేరతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పేరు ఒక్కరు ప్రతి ఒక్కరికి పేరు.
ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రజల నుంచి సానుకూల స్పందన. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారు రుద్రంగి గ్రామానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అన్న బలపరిచిన వ్యక్తికే మేము ఓటేస్తామని జనాలు చెప్పడం చాలా సంతోషకరం. అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీతోటే అభివృద్ధి జరుగుతుందన్న విషయాన్ని కూడా మాకన్నా ముందు జనాలే చెప్పడం కూడా రాజేంద్రరావు గారు గెలుస్తున్నారు అనడానికి ఇది ఒక సంకేతంగా చెప్పొచ్చు.
ఉంటుంది. ఇక్కడ సీనన్న ఉన్నాడు. ప్రతి కార్యక్రమం కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ఎట్లయితే గెలిపించుకున్నామో ఎంపీగా గెలిపించుకున్నట్టయితే మన గ్రామాన్ని అన్ని అన్ని రకాల అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి చేసుకో భాగంలో మేము అందరం కలిసి మరి సీనన్నతోని కాంగ్రెస్ ప్రభుత్వంలో నడిచే విధంగా ముందుకు వచ్చినాం కాబట్టి ప్రజలందరూ కూడా గ్రహించాలి. దయచేసి వారు వీరు కల్లుబొల్లి మాటలు చెప్తారు. బీఆర్ఎస్ పార్టీ కూడా పది సంవత్సరాలు పాలించి ఏ ఒక్కరికి కూడా న్యాయం చేసిన దాఖలాలు లేవు. ఏదో రూపాయి ఇచ్చి పది రూపాయలు దొబ్బే రకంగా ప్రభుత్వం ఉంది కాబట్టి, మరి అప్పుడు చేసిన ప్రభుత్వం ఉంది కాబట్టి గ్రహించాలి దయచేసి. ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఎట్లయితే అధికారం తెచ్చుకున్నామో దేశంలో కూడా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ చేసే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.